ప్రపంచ దేశాల సమీకరణాలు మారిపోతున్నాయి. డొనాల్డ్ ట్రంప్ ఇంటెన్స్ ఏమిటో గానీ తన టీంతో కలిసి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు చరిత్రను మలుపు తిప్పే విధంగా ఉంటున్నాయి. కలలో కూడా ఎరుగని విధంగా అమెరికా నుంచి Europe దేశాలకు షాక్ తగులుతోంది. యుద్ధాలను నిలిపివేస్తామని ప్రచారంలో చెప్పినట్టుగానే పదవీ స్వీకార కార్యక్రమం పూర్తి కాగానే ఒక్కో హామీని నిర్మోహమాటంగా అమలు చేస్తున్నారు ట్రంప్. తాజాగా ఉక్రెయిన్ రష్యా యుద్ధం ముగింపు దశకు వచ్చిందన్న అమెరికా ఐరోపా దేశాలకు ఊహించని షాక్ ఇచ్చింది. అనూహ్యంగా ట్రాన్స్ అట్లాంటిక్ బంధాన్ని కాదని మరి రష్యాకు మద్దతుగా నిలిచింది. ఇది యూరోపియన్ దేశాలు కలలో కూడా ఊహించని పరిణామం అంటే అతిశయోక్తి కాదు. మూడేళ్లుగా సాగుతున్న యుద్ధానికి రష్యాయే కారణమన్న వాదనను అమెరికా తోసిపుచ్చింది. ఐక్యరాజ్య సమితిలో ఐరోపా దేశాలతో విభేదించింది. రష్యా దురాక్రమణదారు అనడాన్ని వ్యతిరేకించింది. యుద్ధానికి ముగింపు పలికేందుకు ఐరోపా దేశాలు సోమవారం ప్రవేశపెట్టిన తీర్మానాలను రష్యాతో కలిసి అమెరికా కూడా వ్యతిరేకించింది. రష్యాకు అనుకూలంగా భద్రతా మండలిలో తీర్మానాన్ని ఐరోపా దేశాలను కాదని మరి ఆమోదించుకుంది. రష్యా దురాక్రమణదారు అని వెంటనే తమ దేశం నుంచి బలగాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఐరోపా దేశాల మద్దతుతో ఉక్రెయిన్ ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. దీనిపై ఓటింగ్లో రష్యాకు అనుకూలంగా తీర్మానానికి వ్యతిరేకంగా అమెరికా ఓటేసింది. ఈ తీర్మానం తొంభై మూడు పద్దెనిమిది ఓట్లతో ఆమోదం పొందింది. అరవై ఐదు దేశాలు ఓటింగ్కు గైర్హాజరయ్యాయి. గతంలో రష్యాకు వ్యతిరేకంగా ఉక్రెయిన్కు మద్దతుగా నూట నలభై దేశాలు నిలిచాయి. రష్యా దురాక్రమణదారు అనే పదంతో పాటు మూడు సవరణలతో అమెరికా గతంలో యుద్ధం ముగింపు కోసం పెట్టిన తీర్మానాన్ని ఐరోపా దేశాల మద్దతుతో ఫ్రాన్స్ ఐరాసాలో ప్రవేశపెట్టింది. యుద్ధానికి మూల కారణాన్ని కనుగొని పరిష్కారం చూడాలని రష్యా మరో సవరణను ప్రతిపాదించింది. దానికి అమెరికా తనంత తానుగా గైర్హాజరైంది. అమెరికా ఫ్రాన్స్ అధ్యక్షులు ట్రంప్, మెక్రాన్ శ్వేత సౌధంలో సమావేశమైన వేళ ఈ తీర్మానం ఐరాస సర్వ ప్రతినిధి సభలో చర్చకొచ్చింది. అది తొంభై మూడు ఎనిమిది ఓట్లతో ఆమోదం పొందింది. దీనికి డెబ్బై మూడు దేశాలు గైర్హాజరయ్యాయి. నూట తొంభై మూడు మంది సభ్యులున్నటువంటి సర్వ ప్రతినిధి సభలో ఇది ట్రంప్ ప్రభుత్వానికి పెద్ద దెబ్బే అయినా చట్టపరంగా ఈ తీర్మానాలకు కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం లేదు. యుద్ధం ముగింపు కోసం శక్తివంతమైన భద్రతా మండలిలో అమెరికా తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. ఇది చట్టపరంగా కట్టుబడి ఉండాల్సినదిగా ఉంటుంది. ఐదు దేశాలకు వీటో అధికారం ఉంటుంది. పది మంది తాత్కాలిక సభ్యులుంటారు. అమెరికా తీర్మానం పది సున్నాతో ఆమోదం పొందింది. ఐరోపాకు చెందిన ఐదు దేశాలు దీని విషయంలో గైర్హాజరయ్యాయి. యుద్ధానికి త్వరగా ముగింపు పలకాలనుకున్న అమెరికా రష్యాతో చర్చలు ప్రారంభించింది. ఈ నేపథ్యంలో ఈ నిర్ణయాన్ని ఐరాసాలో ప్రవేశపెట్టిన తీర్మానాలకు ఆమోదం లభించాయి. ఇవి అమెరికా ఉక్రెయిన్ మధ్య తాజా ఉద్రిక్తతలకు సూచికలుగా నిలుస్తున్నాయి. కొత్తగా రష్యాతో అంటకాగుతున్న అమెరికా వల్ల ట్రాన్స్ అట్లాంటిక్ కూటమిలో భరించలేని ఉక్కపోత మొదలైందని చెప్పవచ్చంటున్నారు విశ్లేషకులు.
ఇప్పటికే ఉక్రెయిన్పై యుద్ధంలో రష్యాతో జరిపిన చర్చల్లో తమను భాగస్వాములను చేయలేదని ఐరోపా దేశాలు కూడా అమెరికా పట్ల గుర్రుగా ఉన్నాయి. కాకపోతే ఆ విషయాన్ని ఏ దేశమూ బయటకు చెప్పే సాహసం చేయలేదు. ఇన్నాళ్ళు యూరోపియన్ దేశాల్లో ఆ హుందాతనం, ఆ పరిశుభ్రత, ఆ విద్యా ప్రమాణాలు అన్నీ అమెరికా పుణ్యమేనన్న విషయం ఇప్పుడు మారిన అమెరికా వైఖరితో బయటపడుతోంది. అమెరికా ఉదారంగా అందించినటువంటి బిలియన్ల కొద్దీ నిధులు యూరోపియన్ దేశాలు ఇన్నాళ్ళు అప్పనంగా పొందాయి. వాటితో తమ దేశాల స్వరూపాలనే మార్చుకున్నాయి. ఇప్పుడు అమెరికా గతంలోలా ఉదారత ప్రదర్శించాలని అనుకోవడం లేదు. ముందు అమెరికా సంగతి చూసుకున్నాకే ఏదైనా అంటోంది. అది Europe దేశాలకు మింగుడు పడ్డం లేదు. ఇటు అమెరికాను నేరుగా అడ్డుకోలేక అటు రష్యా ప్రాబల్యాన్ని ఎదుర్కోవడం అన్నది కూడా Europe దేశాలకు నచ్చడం లేదు. అందుకే అమెరికా వద్దన్న రష్యాకు వ్యతిరేకంగా వ్యవహరించాలని అనుకుంటున్నారు. ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర మొదలై మూడేళ్లవుతున్న సందర్భంగా ఉక్రెయిన్కు మద్దతు ప్రకటించేందుకు ఐరోపా దేశాల నాయకులంతా రాజధాని నగరం కీవ్ చేరుకున్నారు. ఇన్నాళ్ళు ఉక్రెయిన్కు మద్దతుగా నిలిచి తన ప్రత్యర్థి రష్యాను యుద్ధంలో ఓడించేందుకు ప్రయత్నించిన అమెరికా చివరికి ట్రంప్ తీరుతో ఉక్రెయిన్కు దూరంగా జరుగుతోంది. తాజాగా నిర్వహించినటువంటి పాశ్చాత్య దేశాధినేతల సమావేశానికి అమెరికా దూరంగా ఉండిపోవడమే ఇందుకు ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణగా చెప్పొచ్చు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అమెరికాకు సంబంధించిన వాళ్ళెవరూ కూడా ఉక్రెయిన్కు మద్దతుగా రాలేదు. అయితే ఈ వివాదాలకు కేంద్ర బిందువుగా మారిన జెలెన్స్కీ మాత్రం తమ యుద్ధానికి ఎక్కడ లేని ప్రాధాన్యతను కోరుకుంటున్నారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఐరోపాలో అతిపెద్ద సంఘర్షణ జరుగుతోందని అంటున్నారు జెలెన్స్కీ. కీవ్లో జరిగిన శిఖరాగ్ర సమావేశానికి యూరోపియన్ నాయకులకు స్వాగతం పలికారు. ఈ ఏడాదైనా ఈ ప్రాంతంలో శాంతి స్థాపన జరగాలని కోరుకున్న నేతలు మనం బలం, జ్ఞానం, ఐక్యతతో దాన్ని గెలుచుకోవాలని అభిప్రాయపడుతున్నారు. వాషింగ్టన్ ఆచరణాత్మకంగా వ్యవహరించాలన్న ఉక్రెయిన్ Europe తన సొంత సైన్యాన్ని సృష్టించుకోవాలని సూచించారు. అంటే రేపు అమెరికా లేకున్నా మనం మనం ఒక్కటవ్వాలని జెలెన్స్కీ ఆలోచనగా తేలిపోయింది. కీవ్లో పర్యటించిన ప్రముఖుల్లో యూరోపియన్ కమిషనర్ అధ్యక్షురాలు అట్లాగే Ursula von der Leyen, European Council అధ్యక్షుడు Antonio Costa, Canada, Denmark, Iceland, Latvia, Lithuania, అట్లాగే ఫిన్లాండ్, నార్వే, స్పెయిన్, స్వీడన్ నాయకులు కూడా ఉన్నారు. Britain, check Republic, Germany, Japan, Netherlands, Poland, Switzerland, Turkey వంటి ఇతర దేశాల నాయకులు వీడియో కాల్ ద్వారా ప్రసంగించారు. ఈ మొత్తం సమావేశంలో ఎక్కడా అమెరికా అధికారులు కానీ మధ్యవర్తులు కానీ లేకపోవడం సరికొత్త సందేహాలకు తావిస్తోంది. ప్రస్తుత యుద్ధంలో ఉక్రెయిన్కు మాత్రమే ప్రమాదం లేదని, మొత్తం Europe భద్రతకు ప్రమాదమని నేతలు అభిప్రాయపడ్డారు. జెలెన్స్కీకి పూర్తి స్థాయి మద్దతు ప్రకటించిన యూరోపియన్ యూనియన్ నాయకులు మిగతా దేశాలు కూడా కీవ్కు మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు. అయితే యుఎస్ మద్దతు తగ్గినా లేదా పూర్తిగా ఆగిపోయినా యూరోపియన్ యూనియన్ దేశాలు ఆ అంతరాన్ని ఎంతవరకు పూర్తి స్థాయి అన్నవి మాత్రం ఈ విషయంలో రక్షణ రంగ నిపుణులు కూడా స్పష్టంగా చెప్పలేకపోతున్నారు.
ప్రస్తుత పరిస్థితుల్లో జెలెన్స్కీ యూరప్తో సంబంధాలను పెంచుకుంటూనే వాషింగ్టన్తో వ్యూహాత్మక సంబంధాలను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ట్రంప్ మాత్రం ఈయన్ను కమేడియన్ నియంతగా బాహాటంగానే చెబుతూ దూరం పెడుతున్నారు. ట్రంప్ ఎన్ని వ్యాఖ్యలు చేసినప్పటికీ వాషింగ్టన్తో సంబంధాలు ఇంకా సంక్షోభ స్థాయికి చేరుకోలేదు. అయితే తాము ఇన్నాళ్ళు ఉక్రెయిన్కు ఆయుధ రూపేణా, నిధుల రూపేణా ఇచ్చిన ఆర్థిక సహాయాన్ని ట్రంప్ రిటర్న్ చేయాలని కోరుతున్నారు. అది కూడా ఉక్రెయిన్లోని ఖనిజాల రూపంలో అనడం జెలెన్స్కీకి కంపరం పుట్టిస్తోంది. ముందు ఈ ప్రతిపాదనకు ససేమీరా అన్న ఉక్రెయిన్ తాజాగా ఓకే చెప్పినట్లు సమాచారం. మొన్న ట్రంప్ ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మక్రాన్తో భేటీ సందర్భంగా ట్రంప్ ఈ విషయాన్ని మెక్రాన్తో ప్రస్తావించారు. ఖనిజాల ఒప్పందంపై సంతకం చేసేందుకు వచ్చే వారం ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అమెరికాకు రానున్నట్లు ఆయన చెప్పారు. అయితే ట్రంప్తో జెలెన్స్కీ భేటీపై కీవ్ ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇది ఉక్రెయిన్ ప్రజలకు నచ్చడం లేదు. తమ దేశంలోని అరుదైన ఖనిజాలతో పాటు చమురు, గ్యాసు, పోర్టులు, మౌలిక సదుపాయాలు సహా ఆ దేశంలోని సగభాగం సహజ వనరులపైన అమెరికాకు ఆధిపత్యం కోరడం వారికి మింగుడు పడ్డం లేదు. ఏ విధంగా చూసినా దీనివల్ల యుఎస్కే ఎక్కువ మేలు చేకూరుతుందని వారికి బాగా తెలుసు.